విషయాలను మెదక్ ప్రజలకు ప్రజలలో ఆదరణ కోల్పోయి బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం ఇది ప్రజలనేమో అన్నారు అని చెప్పేసి వెకిలి చేస్తాం, వెకిలి మాట్లాడి మాట్లాడితే ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేరు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష. బీఆర్ఎస్ పార్టీ ద్వారా తెలంగాణ ప్రజలకు ఆత్మగౌరవం నిలబడుతున్న విషయం యావత్ ప్రజానికం తెలుసు. కాబట్టి ఈ మైండ్ డైవర్ట్ పాలిటిక్స్, ఈ బురద జల్లే కార్యక్రమాలు బంద్ చేసుకొని చిత్తశుద్ధి ఉంటే ప్రజా సంక్షేమం కోసం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల కోసం అన్ని తీస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు, తప్పకుండా ప్రజల ముందు పెడతాం. ప్రజాక్షేత్రంలోనే వారి యొక్క హామీల గురించి ఎక్కడికక్కడ ఎండగడతామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి చెప్తా ఉన్నాం, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, అదేవిధంగా మన హరీష్ రావు గారిని కానీ ఏ మాత్రం విమర్శించినా, స్థాయికి మించి మాట్లాడినా ఇక ముందు ఊరుకునే ప్రసక్తే లేదు. ఎక్కడికక్కడ మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజల ఆగ్రహం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆగ్రహం చూడక తప్పన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరొకసారి చెప్తా ఉన్నాం, ప్రతిపక్ష పాత్ర సమర్థంగా పోషిస్తాం, మీ యొక్క తప్పిదాలను ఎత్తి చూపుతాం. మీరు ఇచ్చినట్టు హామీలు అమలు చేసేదాకా కూడా, హామీలన్నింటినీ కూడా అమలు చేసేదాకా నిరంతరం ప్రజా శ్రే శ్రేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం టీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేస్తూనే ఉంటున్న విషయాన్ని మరొకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు చేస్తూ ఇటువంటి కళ్ళబొల్లి మాటలు అబ-